నరేంద్ర మోదీ ఈ నెల 16వ తేదీన ఆంధ్రప్రదేశ్లో పర్యటన చేయనున్నారు. ఈ మేరకు పర్యటన ఏర్పాట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సిద్ధం చేస్తుంది. మొత్తం 15 కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అదేవిధంగా జీఎస్టీ తగ్గింపు ప్రచారం కార్యక్రమం కోసం ప్రధాని మోదీ కర్నూలులో రోడ్ షో నిర్వహించనున్నారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ ప్రచారంలో భాగంగా ప్రధాని నిర్వహించిన రోడ్ షోలో సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. ఈ సందర్భంగా ప్రధాని పర్యటన ఏర్పాట్ల కోసం నిధులు విడుదల చేస్తూ సాధారణ పరిపాలన విభాగం ఉత్తర్వులు జారీ చేసింది. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోనున్నారు. అనంతరం కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం నన్నూరులో నిర్వహించే బహిరంగ సభకు హాజరవుతారు. ప్రధాని మోదీ అక్టోబర్ 16వ తేదీ ఉదయం 7:50 గంటలకు ఢిల్లీ నుండి ప్రత్యేక విమానంలో కర్నూలు బయలుదేరుతారు. ఉదయం 10:20 గంటలకు కర్నూలు ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అనంతరం ప్రధాని మోదీ అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సున్ని, అక్కడ నుండి రోడ్డు మార్గంలో శ్రీశైలం భ్రమరాంబ గెస్ట్ హౌస్ కు చేరుకుంటారు. ఉదయం 11:45 గంటల ప్రాంతంలో శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ప్రధాని మోదీ సందర్శించుకుంటారు. తర్వాత 1:40కు సున్నిపెంట హెలీప్యాడ్ నుండి నన్నూరు హెలీప్యాడ్ కు బయలుదేరనున్నారు. మధ్యాహ్నం 2:30 గంటలకు రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్ కు చేరుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన ప్రారంభిస్తారు. సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగం కొనసాగుతుంది. అనంతరం మోదీ కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు.